అందరికీ నమస్కారం. ఇవాళ చాలా సంతోషం. శివాజీ సెంటర్ గా ఈ యొక్క ప్రాంతానికి పేరు పెట్టి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించి మనందరికీ కూడా స్ఫూర్తి ప్రదాత శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే హైందవీ స్వరాజ్యం కోసం ఆయన చేసిన పోరాటం అనితర సాధ్యమైన పోరాటం, హిందూ పది పాదుషాహిగా ఆయన బిరుదాంకితుడై మా పట్టాభిషేకం చేసుకున్నా కూడా దేశవ్యాప్తంగా ఆయన ఏ విధంగా ఛత్రపతిగా మన ముందుకు వచ్చాడో, మనందరికీ కూడా ఏదైతే విధర్మీయ పరిపాలన ఉందో, ఈ దేశాన్ని దోచుకునే ఒక వ్యవస్థలు ఉన్నాయో వాటి వ్యతిరేకంగా ఆయన చేసిన అనితర సాధ్యమైన పోరాటం మనందరికీ కూడా స్ఫూర్తివంతం. మనం తప్పనిసరిగా శివాజీ యొక్క స్ఫూర్తి, శివాజీ గాని లేకపోతే మనందరి యొక్క పరిస్థితి, ఈ దేశంలో మన సభ్యత, మన సమాజం, మన యొక్క ధర్మం యొక్క పరిస్థితి ఊహించుకోవడానికి కూడా అలవు కాదు. అటువంటి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తి మనందరికీ కూడా నిత్యం కలగాలి. ఆయన రాజ్యంలో ఒక సమరసత, ఆయన రాజ్యంలో ఒక రామరాజ్యం, ఆయన రాజ్యంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండేకుండా ఆ విధంగా వ్యవస్థ నిర్మాణం చేశారు. అటువంటి శివాజీ మహారాజ్ మనందరికీ స్ఫూర్తి ప్రదాత. ఆ విధంగా ఆయన్ని మనం నిత్యం స్మరణించుకోవాలి. అటువంటి శివాజీ మహారాజ్ యొక్క సెంటర్లో నేను మాట్లాడటం, ముఖ్యంగా ఈ యొక్క విగ్రహాన్ని మా నేను విద్యార్థి పరిషత్లో పనిచేసిన కార్యకర్తని ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించడం కూడా చాలా గర్వకారణం. ఏబీవీపీ యొక్క ఏబీవీపీ యొక్క జెండా ఎగురుతూ శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తి, స్వామి వివేకానంద, శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తితో నడుస్తున్న మా సంస్థల యొక్క అన్నిటికీ శివాజీ మహారాజే మూల కారణం. అటువంటి శివాజీ మహారాజ్ యొక్క ఏదైతే ఆలోచన పద్ధతి ఉందో, ఏ విధంగా ఆయన పోరాట పటిముందో తప్పనిసరిగా మనందరం కూడా అలవరుచుకోవాలి. ఒక ధర్మ రాజ్యాన్ని స్థాపించడానికి మనందరం కూడా పూనుకోవాలి. అనేక రకాల విధర్మీయ శక్తులు మన దేశంలో ప్రబలి ఈ దేశంలో ఇప్పుడు మతం కోసం పోరాటం చేసే ఆలోచన పద్ధతి తీసుకురావటాన్ని మనం తప్పనిసరిగా ఖండించాలి. నాకు తీర్పు.